దేవునికి మహిమ. ఈరోజు ఫేస్బుక్ లైవ్లో మరొక పర్యాయం యావన్ మంది భారతీయులతో సవినయంగా మనం చేసేది ఏంటంటే, నూట నలభై కోట్ల మంది భారతీయులు మనం. మనకు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా భారతీయులుగా మనం కలిసి ఉండలేకపోతున్నాం. జాతీయ గీతాలు, వందే మాతరం, జనగణమన గీతాలు, జాతీయ జెండా, కులాలు మతాలు పార్టీలకు అతీతంగా భారతీయులందరికీ ఒకే ఒక్క రాజ్యాంగం, భారత రాజ్యాంగం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండాలని ఒక అద్భుతమైనటువంటి భారత రాజ్యాంగాన్ని రాసి మంచిగా పరిపాలించుకోవడానికి చక్కని ఒక వేదిక ఏర్పాటు చేసినటువంటి అంబేద్కర్ గారిని, సర్వలోకాన్ని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తుని తిరస్కరించి, విసర్జించి, ద్వేషించి మాకొద్దని కులాలుగా మతాలుగా జాతులుగా విడిపోయి ఎవరి స్వార్థానికి వాళ్ళు బ్రతికేస్తూ ప్రజాస్వామ్యాన్ని కూల్చేస్తున్నటువంటి పాలకులు, నాయకులు అందరూ ఈ నాయకత్వ లోపం వలన, సిండికేట్ రాజకీయాల వలన ఈ దేశం నాశనం అయిపోతూ ఉంది. ప్రజలు సుఖంగా సంతోషంగా ఆనందంగా లేరు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఏర్పడి పట్టుమని మా నెలలు కూడా కాలేదు, మొత్తం అన్ని పార్టీలు కూడా ఒకటి అయిపోయారు. మొత్తం మొత్తం బీజేపీ మయమే. టీడీపీ, వైసీపీ, జనసేన, కాంగ్రెస్, మొత్తం కాంగ్రెస్ని కలపడానికి వీలు పడదులేండి. కాంగ్రెస్ని తప్పించి మొత్తం అన్ని పార్టీలు కూడా ఒకటైపోయినాయి. మరి గత పది సంవత్సరాల్లో ఎప్పుడైనా సరే భారత్ బంద్ అనేది ప్రకటించారా? ఆ దమ్ము ధైర్యం ఎవరికైనా ఉందా? లేదు. ఈరోజు బీజేపీకి అనుకున్న సీట్లు రాకపోవటం వలన సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయడం బట్టి, సంకీర్ణ ప్రభుత్వం రావడం వల్ల ఇటువంటి పరిస్థితి వచ్చింది. ఏంటంటే ధర్నా చేసే పరిస్థితి, భారత్ బంద్ ప్రకటించే పరిస్థితి వచ్చింది. దీన్ని మనం సద్వినియోగపరచుకోవాల్సింది పోయి దుర్వినియోగపరచుకుంటున్నాం. ఏబిసిడి వర్గీకరణ వద్దు అనే ఒక్క విషయంలో భారత బంద్ ప్రకటిస్తున్నారు మీరు. కానీ కాంగ్రెస్ పార్టీ ఈ సందర్భంగా మణిపూర్ విషయంలో కానీ కొన్ని విషయాల్లో ఆ పార్టీ ఒక్కటే ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ ఒకటే మణిపూర్ సంఘటన తీసుకొచ్చారు. ఏ పార్టీలు కూడా మణిపూర్లో జరిగినటువంటి ఆ మారణకాండ గురించి మాట్లాడాలి. నూట నలభై కోట్ల మంది జనాల్లో ముప్పై కోట్ల మంది దళితులు మాలా మాదిగులు కలిసి ఉండలేకపోతున్నారు. వీళ్ళని విడగొట్టి కొట్టుకుని చచ్చిపోయేలాగా నరేంద్ర మోడీ గారు మందకృష్ణ గారిని పిలిచి ఆయనకి ఆశలు చూపించి, ఆ మందకృష్ణ గారి పుణ్యం అంట ఈరోజు భారతదేశం మణిపూర్ కాబోతుంది. ఏబిసిడి వర్గీకరణ చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి, దానివల్ల మాలా మాదిగులకి ఏమన్నా ఉపయోగం ఉందా? ఇప్పుడు వరకు కూడా మాల మహానాడు నాయకులారా, మాది దండోర నాయకులారా, మీ వల్ల మాల మాదిగులకి ఏమన్నా ఒక్క మేలు జరిగిందా చెప్పండి. రేపు మీరు బంధు ప్రకటిస్తున్నారు, రేపు బంద్ అన్న సంగతి ఎవరికి తెలియదు. అనౌన్స్మెంట్ చేయాలి, చేయలా. ఇదంతా సిండికేట్ రాజకీయాలు. ఉద్యోగ సంఘ నాయకులకి మీకు తెలుసు, అన్ని పార్టీలకి తెలుసు. ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం దొంగలు దొంగలు పట్టణాలు పంచుకున్నట్టు ఈ పార్టీలన్నీ ఒకటైపోయి విడగొట్టి పరిపాలించడానికి ఎట్టి పరిస్థితుల్లో మాలామాదిలు కలగడానికి లేదు. మణిపూర్లో మైతీలు కుక్కీలు ఎట్ట కొట్టుకు సచ్చారు, అట్ట కొట్టుకు సావాలి. ఇలా ఉంటేనే ఈ ఈ దళితులు ఒకటయ్యారంటే బీసీలు కూడా కలుస్తారు. కలిశారంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి రాజ్య అధికారం వస్తుంది. కాబట్టి మనం ప్రారంభించాలంటే ఈ గొర్రెలతోనే స్టార్ట్ చేయాలి. ఈ దళిత గొర్రెలు దళిత పులులు కాదు. ఆధ్యాత్మికంగా చూసుకుంటే గొర్రెలు ఒక నాయకత్వం కింద ఉంటాయి. ఒక కాపరి కింద కాపరి ఎటు నడిపిస్తే అటు వెళ్తాయి. కానీ దళిత గొర్రెలు అలాంటివి కాదు. దళిత గొర్రెలు, దళిత అనే ట్యాగ్ పెట్టుకున్నటువంటి ఈ దళిత గొర్రెలన్నీ కూడా బురదలో పడిన పందుల్లాగా తయారైనవి. ముప్పై కోట్ల మంది దళితులు, దళిత నాయకులు, దళిత ఎమ్మెల్యేలు, దళిత మంత్రులు ఎవ్వరికి కూడా బుద్ధి లేదు, జ్ఞానం లేదు, వివేకం లేదు, తెలివి లేదు. చెట్టు కొమ్మ మీద కూర్చుని కొమ్మలు నరుకుంటున్నారు, రెండు కళ్ళు పొడుచుకుంటున్నారు. మాల మాదిగంటే రెండు కళ్ళే. ఈరోజు ఉద్యోగ సంఘ నాయకులు, విద్యార్థి సంఘ నాయకులు, కార్మిక సంఘ నాయకులు, మహిళా సంఘాలు అందరూ కూడా మౌనంగా మొత్తం కూడా బీజేపీ భజనలోనే ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా నేను సవినయంగా మనవి చేయనిదేమనగా, మచిలీపట్నం టౌను నియోజకవర్గం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, భారతదేశంలో ఉన్నటువంటి యావన్ మంది దళిత నాయకులారా, మీరు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. మనం ఎటువంటి పరిస్థితులు ఉన్నాం? అంతా కపటం, మోసం, అబద్ధం, పదవుల కోసం, డబ్బుల కోసం, లోన్ల కోసం, ఉద్యోగాల కోసం కులాన్ని అడ్డం పెట్టి బతికేస్తున్నారు. కులాన్ని అడ్డం పెట్టుకుని బతుకుతున్నారు. అసలు మాల మహానాడు ఎందుకు? మాదిగ దండోర ఎందుకు? మాల మహానాడు స్థాపించినటువంటి పివి రావు గారు మహానుభావుడు పుణ్యమంట మరణకాండ జరుగుతుంది. ఆ మందకృష్ణ పుణ్యమంట ఈ భారతదేశంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా కొట్టుకుని సావటానికి సిద్ధపడిపోతున్నారు. వీళ్ళు సిగ్గు శరం ఉంటే, బుద్ధి జ్ఞానం ఉంటే ఏబిసిడి వర్గీకరణ విషయాన్ని ఎవడో పట్టించుకోడు. ఏబిసిడి వర్గీకరణ చేయొద్దని, చేయమని కాదు మీరు మాట్లాడేది. మాలమాదిగ నాయకులారా, మాకు రాజ్యాధికారం కావాలని అడగండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కుల నిర్మూలన జరగాలన్నాడు. కుల నిర్మూలన జరిగి రాజకీయాల్లో మాకు జనాభా ప్రాతిపదికన ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు, కార్పొరేట్ సీట్లు అవి ఇవ్వండి చాలు.
ఏబిసిడి వర్గీకరణ మాకు అసలు అవసరం లేదు. ఎస్సీ రిజర్వేషన్లు మాకు అవసరం లేదు. అందరూ కూడా యేసుక్రీస్తుని నమ్ముకున్నారు. వందకి తొంభై మంది యేసుక్రీస్తు నమ్ముకున్నారు. బైబుల్ కుల నిర్మూలన జరగాలంటుంది. కులం లేదు బైబుల్కి, సృష్టికర్తకి కులం లేదు, యేసుక్రీస్తుకు కులం లేదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కులం లేదు. కులం లేకుండా కులాన్ని అడ్డం పెట్టుకుని పదవుల కోసం, ఉద్యోగాల కోసం ఇన్ని అబద్ధాలు ఆడుతూ, మోసాలు చేస్తా, కొట్టుకు సస్తా, అశాంతికి అసమాధానానికి గురవుతున్నటువంటి మాలా మాదిగ నాయకులారా, మాలా మాదిగ ప్రజలారా, ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. వందకి తొంభై.